Very good morning అండి అందరికీ. సో ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే విటమిన్ b1, దీన్నే థయమిన్ అంటామన్నమాట. సో ఈ వీడియో ముందుగా స్టార్ట్ చేసే ముందు కామెంట్స్ పెట్టారు, యంగ్ గర్ల్స్లో ఉన్న చేంజెస్, వాళ్ళకి ఏం ఫుడ్ కావాలి, ఏం న్యూట్రిషన్ కావాలి చెప్పండి అని. అది కొంచెం పెద్ద వీడియో అవుతుంది, వన్ ఫ్రీ డే కూర్చుని ఆ వీడియో చేద్దాము తప్పకుండా. సో ఎందుకంటే అందులో ఇన్ డెప్త్ డిస్కస్ చేయాల్సినవి చాలా ఉంటుంది కాబట్టి. So coming back to thiamine, thiamine అనేది ఫస్ట్ మనకి ఎక్కడెక్కడ దొరుకుతుంది అని అంటే అన్ని పొట్టు తీయని అన్పాలిష్డ్ గ్రెయిన్స్ ఏవైనా సరే, బియ్యం కానీ పప్పులు కానీ, ఆ పొట్టు ఏదైతే ఉంటుందో వాటిల్లో ఈ థైమిన్ అనేది ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే మనం మాటి మాటికి బియ్యాన్ని అందుకే ఎక్కువ కడగకూడదు, మాటి మాటికి కడిగేస్తామో ఇది వాటర్ సాల్యుబుల్, ఆ కడిగి పారబోస్తాం కదా మావయ్య నీళ్ళు, అందులో వెళ్ళిపోతుంది థైమిన్. సో మనకి దొరకదు. సో ఇవి మెయిన్ సోర్సెస్. ఇది కాకుండా ఎగ్, మీట్, ఈస్ట్ ఉంటుంది కదా, సో ఈస్ట్ వేసే పదార్థాలు, ఈ బ్రెడ్ వాటిలో మనం ఈస్ట్ వేస్తాం కదా, ఈస్ట్లో కూడా ఈ థైమిన్ అనేది ఉంటుంది. సో ఈ థైమిన్ లోపించినప్పుడు మనకి ఏమేమి అవుతుంది అని తెలుసుకుందాం. థైమిన్ లోపించినప్పుడు మెయిన్గా ఏమవుతుందంటే చాలా వీక్నెస్ ఫీల్ అవుతాం, ఊరికే అలసిపోవడం అనేది చాలా కామన్గా అవుతుంది. ఎప్పుడైతే ఆ వీక్నెస్, స్ట్రెంగ్త్ లేకుండా అనిపిస్తుందో ఇరిటబుల్ అంటాం. ఊరూరికే చిన్న విషయాలకే ఒక రకంగా చికాకు పడిపోవడం కానీ, ఇవన్నీ మనం ఏదో కోపము సైకలాజికల్ అనుకుంటాము, కొన్ని కొన్ని విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల కూడా ఇవన్నీ వస్తాయి. సో ఊరూరికే కోపం రావడం, వీక్గా అయిపోవడం. తర్వాత పెరిఫరల్ న్యూరైటిస్ అంటాం. అంటే పెరిఫరల్ న్యూరైటిస్ అంటే ఏంటంటే ఈ వేళ్ళు కాళ్ళు చివర్లలో ఉన్న నరాలు, ఈ నరాల వీక్నెస్ వస్తుందన్నమాట. ఈ వేళ్ళ టిప్స్ మొద్దు బారిపోవడం, టింగ్లింగ్ లాగా అనిపించడం, అలాగే అరికాళ్ళల్లో కూడా వేళ్ళు మొద్దు బారిపోవడం, సెన్సేషన్ తెలియకపోవడం, మజిల్ వీక్నెస్ కూడా, మూవ్ చేయాలన్నా కూడా ఈ పార్ట్స్ కష్టంగా అనిపించడం, ఇలా ఈ వీక్నెస్ అనేది బాగా ఫీల్ అవుతారు. ఇది కాకుండా ఏంటంటే రెండు మెయిన్ డిసీజెస్ ఉంటాయి. ఒకటి అది సైంటిఫిక్గా చెప్పాలంటే బెరీ బెరీ అంటాము, ఇంకోటేమో వెర్నికే కార్స్కాఫ్ ఎన్కెఫలోపతి అంటాం. ఈ బెరీ బెరీలో ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి. ఒకటి వీక్నెస్, ఇరిటబిలిటీ, ఏదన్నా చిన్న చిన్న వాటికి బాడీ రెడ్గా అయిపోయి ఇన్ఫ్లమేషన్ లాగా అవ్వడము, ఇలాంటివన్నీ ఉంటాయి. ఈ ఎన్కెఫలోపతిలో ఏమవుతుందంటే, ఈ ఎన్కెఫలోపతి ఎస్పెషల్లీ ఎవరిలో వస్తుందంటే very very low thiamine levels ఉన్న వాళ్ళు. వాళ్ళు ఎవరంటే క్రోనిక్ ఆల్కహాలిజం మావయ్య, అంటే రోజు డ్రింక్ చేసేవాళ్ళు, చాలా రెస్ట్రిక్టెడ్ క్వాంటిటీస్. మొన్న కూడా చెప్పుకున్నాము విటమిన్ లాస్ అవుతుంది అని. ఇలాంటి వాళ్ళల్లో బాడీ అంతా ఎనోరెక్సియా వస్తుంది. ఎనోరెక్సియా అంటే ఏంటంటే తినబుద్ధి కాదు, ఈ B1 ఎప్పుడు లోపిస్తుందో మనకి తిండి కూడా తినాలని ఆ కాంక్ష కానీ, తింటుంటే ఒక రకమైన వామిటింగ్ సెన్సేషన్ రావడం ఇలాంటివి వస్తాయి. దాంతోపాటు ఈ ఆల్కహాలిక్స్లో మెయిన్గా ఏంటంటే చాలా సివియర్గా ఎఫెక్ట్ అవుతుంది, బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ వర్నికే కార్స్కాఫ్ అనేది ఒక రకమైన సైకోసిస్లోకి వెళ్ళిపోతారనమాట వాళ్ళు. అంటే వాళ్ళకి ఏం చేస్తున్నాం, ఏంటి, ఏం మాట్లాడుతున్నాం ఏమీ తెలీదు. అలాగే సివియర్ బ్రెయిన్ డ్యామేజ్ అనేది జరుగుతుంది. సో ఇంత సివియర్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు B1 లోపించడం వల్ల. బేసిక్ వీక్నెస్ నుంచి బ్రెయిన్ డ్యామేజ్ అయ్యేంత వరకు జరగచ్చు.
సివియర్ దాకా.
అది.
అయితే ఒకటి తల్లి, దీంట్లో ఇప్పుడు నువ్వు చెప్పిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆటో ఇమ్యూన్లో కూడా ఇటువంటి లక్షణాలు కొన్ని కనపడతాయి. ఆ లక్షణాలకి ఈ లక్షణాలకి తేడా ఏంటి?
ఆటో
రెండోది ఇంకొక డౌట్ తల్లి, ఇప్పుడు ఈ తాగిన వాళ్ళకి ఇట్లాంటి లక్షణాలు అన్నావు, ఇప్పుడు ఆడపిల్లలు తాగరు కదా, మరి ఆడపిల్లల్లో కూడా ఈ లక్షణాలు ఉంటాయి కదా?
అట్లా కాదు మామయ్య, అది మనం జనరలైజ్ చేసుకోవడం అవుతుంది. ఈ ఆల్కహాలిక్ చెప్పిన సివియారిటీ వేరు, ఆడపిల్లల్లో వచ్చే మెన్సురల్ ప్రాబ్లమ్స్ వేరు. దాన్ని దీనికి అసలు పోలిక ఉండదు బేసికలీ.
అచ్చా, వేరు వేరుగా చూడాలి.
అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇంకోటి ఏమడిగారు, auto immune diseases. Auto immune diseases ఏంటంటే మన సెల్సే మనకి అగేన్స్ట్గా ఫైట్ చేయడం. సో అది ఒక ఆర్గన్ నుంచి స్టార్ట్ అయ్యి ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఏదైనా సరే మామూలుగా అన్నిట్లో రియాక్షన్ అనేది చూపిస్తుంది. సో ఆ రకంగా డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు అనమాట దీన్ని దాన్ని. అండ్ బ్లడ్ లెవెల్స్ చెక్ చేసుకోవడం, ఫస్ట్ ఇన్వెస్టిగేట్ చేసుకోవడం, ఈ రెండు డిఫరెన్షియేట్ చేస్తే ఆటో ఇమ్యూన్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ వేరే ఉంటుంది మామయ్య. ఆ టైప్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్.
అదే ఆ తేడాని పేషెంట్ గుర్తించవచ్చా? అంటే B1 డెఫిషియన్సీలో వచ్చే సిమ్టమ్స్ని
B1 డెఫిషియన్సీ సిమ్టమ్స్ కంప్లీట్లీ వేరే ఉంటాయి మామయ్య. ఇప్పుడు నేను చెప్పిన న్యూరైటిస్, వీక్నెస్, ఆటో ఇమ్యూన్లో వీక్నెస్ రాదు.
రెడ్నెస్ రా, ఇన్ఫ్లమేషన్.
రెడ్నెస్ అంటున్నారా? ఆ రెడ్నెస్ అనేది ఆటో ఇమ్యూన్లో అదే నేను అనేది కనపడుతున్నట్టు రాదు. ఏ స్కిన్ ప్రాబ్లం అంటే స్కిన్ మీద వస్తుంది, కళ్ళల్లో రావచ్చు, జాయింట్స్ దగ్గర వాపుల్లా రావచ్చు, అట్లా రావచ్చు.
ఓకే.
ఇందులో అట్లా వాపులు లాంటివి ఏమీ ఉండవు.
తర్వాత కొంతమంది అడుగుతారు తల్లి, మా శరీరంలో ఎక్కడో అంటే ఏదో గుచ్చుకున్నట్టు బాగా అంటే తట్టుకోలేనట్టు ఏదో సఫికేషన్ లాగానో ఫీల్ అవుతుంది అంటారు. అది ఎర్లీ సిమ్టమ్స్ ఆఫ్ B1 డెఫిషియన్సీనా లేకపోతే ఇట్లాగా ఆటో ఇమ్యూన్ అట్లనా?
అట్లా జనరలైజ్ చేయలేం మావయ్య, ఆ పర్సన్ హిస్టరీ తెలుసుకోకుండా ఒక్క సిమ్టమ్ మీద దేన్ని చెప్పలేం.
ఇంకా ఓహో, హిస్టరీ కానీ ఆ మెడికల్ రిపోర్ట్స్ కానీ చూడాలని.
ఇప్పుడు ఒకటి ఏంటంటే అందరూ ఏమనుకుంటారంటే ఈ జబ్బు వస్తే ఇదే సిమ్టమ్ ఉంటుంది, ఈ జబ్బు వస్తే ఇదే సిమ్టమ్ రావాలి అనుకుంటారు. మనకి ఇచ్చిన పాయింట్స్ చదువుకోనో ఎక్కడన్నా వినో అట్లా. బట్ అలా కాదండి, టెక్స్ట్ బుక్లో లాగా రోగాలు రావు, మన <laughs> సర్చెస్లో లాగా రోగాలు రావు.
ఓకే, అంటే థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు అంటావు.
అన్నీ ఎగ్జాక్ట్లీ ఆ మనిషిని బట్టి వాళ్ళని డయాగ్నోస్ చేయడమే మా బాధ్యత అది.
అందుకే ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్కి వెళ్ళమనేది అందుకే. చదువుకున్న చదువు వేరు, ఇది నైపుణ్యం వేరు.
ఓకే తల్లి, ఇప్పుడు B1 deficiency కొన్ని సిమ్టమ్స్ చెప్పావు. నీ నోటీస్లో ఉన్న న్యాచురల్ ఫుడ్ ఏమైనా ఉన్నాయా? మీ అత్తని చూసుకోమంటావా?
అదే మామయ్య, పొట్టున్నవి ఏవైనా సరే మనం ఇప్పుడు మన పొట్టు
పొట్టు అంటే నువ్వు మాట అన్నావురా, కడిగితే పోతుందని. నా ప్రకారం ఏంటంటే కడిగితే పోయే కంటే కూడా పాలిష్డ్ తింటున్నాం మనం. ఆ పాలిష్డ్ చేసిన దానికి ఏదన్నా కొద్ది గొప్ప చిన్న అంటే థిన్ లేయర్ ఉంటే పోతుందేమో కానీ అన్పాలిష్డ్ కూడా పోతాయి కడిగితే?
అవును. పోతుంది. ఆహా, మామూలుగా అన్పాలిష్డ్ లో కూడా ఏదైనా కడిగితే పోతాయి.
అవునా?
ఏవైనా సరే, ఎందుకంటే ఇది వాటర్ సాల్యుబుల్, చాలా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట ఈ విటమిన్ వాటర్ లో.
జనరల్గా ఏమంటామంటే సింగిల్ పాలిష్ అంటాం, అటువంటిది కూడా పోతుందా?
పోతుంది. సో మనం కుక్ చేసేటప్పుడు కూడా అంతే అన్నమాట. మరీ ఓవర్గా బాయిల్ చేసినప్పుడు ఈ వెజిటబుల్స్ కానీ ఇవన్నీ స్టీమ్ కుక్ చేయడం బెటర్.
ఓకే తల్లి, దీంట్లో ఇంకో డౌట్, కొంతమంది ఏమంటారంటే ఆ గంజి తీసి బయటికి తీసేయాలని కొంతమంది అంటారు, గంజి అట్లాగే ఉంచాలి దాంట్లో పోతాయి అని అంటారు. దీని మీద ఏమన్నా ఐడియా ఉందా తల్లి?
యాక్చువల్లీ మనం ఎప్పుడైతే గంజి వారుస్తామో గంజిలో విటమిన్స్ అన్ని పంపించేస్తున్నాం మామయ్య. అదొక మిస్కన్సెప్షన్, గంజి మంచిది కాదు తీసేసి తినాలి అనేది. అది చాలా తప్పు. ఆ వాటర్లో ఉన్న చాలా న్యూట్రియంట్స్ మినరల్స్ మనం కోల్పోతున్నాం. సో ఎప్పుడైనా సరే ఆ గంజి వార్చకూడదు. యాక్చువల్లీ మీకు అంత అలవాటు అలా ఉంటే దాన్ని వేరే రకంగా ఇంకెందులోనో కూరల్లోనో పప్పులోనో వాటర్ వాడాల్సి వస్తుంది కదా, ఈ వాటర్ వాడేసేయాలి అందులో, అంతేగాని దాన్ని డిస్కార్డ్ చేయకూడదు. అది
అంటే ఒక గురువు గారు చెప్పింది ఏంటంటే ఆ గంజిని మీరు దాంట్లో నుంచి అట్లా ఉంచి తినే కంటే సపరేట్గా తీసి పులియబెట్టి దాన్ని ఏంటంటారు రా, కలి లేకపోతే ఇంకోటి ఏదో అట్లా అంటారు రా.
అవి నాకు ఐడియా లేదు మామయ్య. అది ఫర్మెంటేషన్ జరుగుతుంది అంటే ప్రోబయోటిక్ లాగా.
కరెక్ట్, అదే వర్డింగ్ కరెక్ట్ కరెక్ట్, అదే నాకు చెప్పడం రాలేదు.
బట్ ఆ ఫర్మెంటేషన్ అనేది ఎంతవరకు చేయాలి అనేది మనం చూసుకోవాలి. ఓవర్ ఫర్మెంట్ అయితే over fermentation is also bad. అది అందుకని మామూలుగా మనకి ప్రోబయోటిక్స్ కరెక్ట్గా మనకి ఫర్మెంటేషన్ జరిగే వస్తువులు ఏంటంటే మన ఇడ్లీ పిండి, దోశ పిండి ఎప్పుడు పులిసిన వాసన రాకముందు జరుగుతాయి కదా.
అంటే అప్పుడప్పుడు పులుస్తూ ఉండాలి, ఎక్కువ పులియకూడదు.
పెరుగు ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ చాలా మంచి సోర్సెస్. వాటి గంజి ఫర్మెంటేషన్ గురించి నాకు ఐడియా లేదు, చూడాలి.
ప్రోబాక్టీరియా అంటే ముఖ్యంగా దేనికి ఉపయోగపడుతుంది తల్లి?
మనం ఇప్పుడు మన డైజెస్టివ్ సిస్టంలో మనం డైజెషన్ జరగాలంటే ఎంజైమ్సే కాదు, ఒక పార్ట్ ఆఫ్ the బాడీలో కొన్ని బ్యాక్టీరియా ఉంటాయి మనకి స్టమక్ ఇంటెస్టైన్స్లో. ఆ బ్యాక్టీరియా ఏం చేస్తాయంటే మనకి గుడ్ బ్యాక్టీరియా అన్నమాట. మన డైజెషన్కి మన అబ్జార్ప్షన్కి మంచి ఫుడ్స్ అబ్జార్బ్ అవ్వడానికి ఇవి హెల్ప్ చేస్తాయి.
ఓకే.
ఎప్పుడైతే మనం ఈ మాటి మాటికి వేరే అంటే ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఆల్కహాల్ కానీ, లేకపోతే ఎక్స్ట్రీమ్లీ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, లేకపోతే ఓవర్ యూసేజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ కానీ, ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే ఆ మంచి బ్యాక్టీరియాని మన చేతులారా మనం చంపేస్తున్నాం.
అది చంపేసినప్పుడు ఈ కడుపులో ఇబ్బందులు రావడం, లూజ్ మోషన్స్ జరగడం, ఇలాంటివి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి.
అంటే డైజెషన్ సమస్య ఉన్న వాళ్ళలో ఇది కూడా ఒక కారణం అనుకోవచ్చా?
అవ్వచ్చు.
తర్వాత ఇంతకుముందు ఆ పొట్టున్న అన్ని పదార్థాలు అని చెప్పావు తల్లి, అట్లా పొట్టు కాకుండా కూరగాయలు ఏమన్నా ఐడియా ఉందంటారా నీకు?
కూరగాయలు అంటే లెగ్యూమ్స్ అంటారు కదా, ఈ బీన్స్ ఇలాంటి వాటిల్లో ఉంటుంది మామయ్య.
బీన్స్ గోకరకాయ అన్ని అట్లాంటియా?
బీన్స్ అనేది మంచి సోర్స్. అట్లాంటివి లెగ్యూమ్స్ అనే వీటిల్లో ఉంటాయి. ఆ లెగ్యూమ్ జాతికి చెందిన ఈ బీన్స్, చిక్కుడు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, వాటిల్లో ఉంటాయి. ఎగ్ లో ఉంటుంది కామన్ సోర్స్, పెరుగులో, యోగర్ట్ లో ఉంటుంది.
ఎగ్ అందరు తింటారు తల్లి, నేను తిన్ను. నిన్న మనం వ్యూవర్ కూడా ఒక ఆమె చెప్పారు ఎగ్.
అదే వాళ్ళు ఈ బీన్స్ ఇలాంటివి తినొచ్చు. బ్రౌన్ రైస్, ఈ రెడ్ రైస్ లో ఎక్కువ శాతం ఉంటుంది.
బీన్స్, చిక్కుడు జాతి, పొట్టున్న ఆహార పదార్థాలు.
ఆహార పదార్థం అన్పాలిష్డ్.
అన్పాలిష్డ్. ఓకే. ఇప్పుడు మినపప్పు అయితే పొట్టుతో పాటు అట్లాంటే కదా, పెసలు అట్లాగే తీసేయకుండా.
కరెక్ట్.
రైట్, thank you తల్లి. దీంటి మరి దీని మీద B1 ఉన్న న్యాచురల్ ఫుడ్ని తీసుకుని మీ అత్తని ఒక క్యాలిక్యులేటెడ్ కర్రీ చేయమని చెప్తాను.
అవును.
Thank you తల్లి, thank you.
మావయ్య.
మర్చిపోకుండా డైలీ చేస్తున్నందుకు.
ఓకే.